హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. ఈరోజు నేను అరబీ వాళ్ళ కోసం అని చెప్పేసి చికెన్ కూరగాయలతో కూర అనమాట చూసేయండి. ఈ కూర గురించి కామెంట్లో కూడా అడిగారు. సరే ఈరోజు నేనైతే టైం కుదిరింది కదా అని చెప్పేసి మీ వరకు తీసుకొస్తున్నాను. ఈ కూరను అయితే రైస్లోనూ తింటారు, తర్వాత తష్రీప్ అని చెప్పేసి కొబ్బుజ్లో తింటారన్నమాట. కాబట్టి కంపల్సరీ ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేయండి. ఈ కర్రీ కోసం చికెన్ని ఎనిమిది ముక్కలు అయితే చేసుకోండి. నేనైతే సగం తీసుకున్నాను, నాలుగు ముక్కలు అయితే చేశాను అన్నమాట. ఇప్పుడంటే కొంచెమే వండుతున్నాం కాబట్టి రంజాన్కి అయితే ఎక్కువగా వండాలి కదా, అప్పుడైతే ఎనిమిది ముక్కలు అయితే చేయండి. ఇక రెండు ఉల్లిపాయలు ఇలా చిన్నగా అయితే కట్ చేసేయండి. వెల్లుల్లిపాయని తూమంటారు, ఒక రెమ్మ అంటాం కదా, దాన్ని ఇలా చిన్నగా తురుము అయితే తీసేసుకోండి. రెండు ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు అన్నమాట. ఇక కూరగాయలు బంగాళదుంప, క్యారెట్, గుమ్మడికాయ, బీరకాయ అన్నమాట. దీన్ని బీరకాయ అన్నారండి, మళ్ళీ నా కామెంట్లో దాన్ని బీరకాయ అన్నారు, కోస. మనకి నేతి బీరకాయలు ఉంటాయి కదా, మరి ఇలానే ఉంటాయి కదా చిన్న బీరకాయలు. సో నేను బీరకాయనే అంటున్నాను. వీటిని కోస అంటారండి, బీరకాయలను కోస అంటారు, గుమ్మడికాయని గర అంటారు, దీన్ని క్యారెట్ని జిజార్ అంటారు, బంగాళదుంపల్ని బుతాత్ అంటారు లేదా బతాత్ అంటారు అన్నమాట. ఆ తర్వాత రెండు టమాటాలు, టమాటాలు కొంచెం పెద్దయ్యే రెండు తీసుకున్నాను అన్నమాట, ఎందుకంటే కొంచెం పులుసుగా ఉండాలి కూర అందుకని చెప్పేసి. టమాటాలని తొమాత్ అంటారు. ఇవన్నీ ఇంకా మసాలాలు అన్నీ వేయమండి. ఇందులో ఏమేమి వేస్తానో మీకు వీడియోలో అయితే చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇలా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని కాస్త ఆయిల్ అయితే వేయండి, ఎక్కువగా వేయకూడదు అన్నమాట. కొంచెం ఆయిల్, రెండు స్పూన్ల ఆయిల్ అన్నమాట. ఇలా రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసేయండి. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసేయండి. అందులో తురుము తీసుకున్న వెల్లుల్లిపాయ కూడా వేసేసుకోవాలి. ఇవి కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇలా వేపాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. కలర్ని లోన్ అంటారు. ఇప్పుడు బ్రౌన్ కలర్ కదా, మరి కలర్ని ఏమంటారు? బ్రౌన్ని బొన్ని అంటారన్నమాట. ఇలా మనం వేపడాన్ని ఏమంటారంటే హంసి హంసి అంటారన్నమాట. హంసి బసాల్ లోన్ బొన్ని అంటే అంటే ఉల్లిపాయలు మనకి బొన్ని కలర్ వచ్చేంత వరకు వేపాలి. ఇప్పుడు చికెన్ అయితే వేసేసుకోవాలండి. చికెన్ ఇలా కాస్త మగ్గిన తర్వాత మనం కట్ చేసుకుని కడిగి పక్కన పెట్టుకున్నటువంటి కూరగాయలు అయితే వేసేసుకోవాలి. కూరగాయలు అయితే పెద్ద పెద్ద ముక్కలు ఉండాలండి, అంటే మరీ చిన్న చిన్నగా కాకుండా ఇలా పెద్ద పెద్దగా ఉండాలన్నమాట. మనం ఇలా కూరగాయలు వేసిన తర్వాత ఇందులోకి మిరియాల పొడి, మిరియాల పొడిని ఇక్కడ పిలిపిలి అస్వాద్ అంటారు, ఒక పావు టేబుల్ స్పూన్.
ఒక పావు టేబుల్ స్పూన్ వేసేయండి. పొడి, కమ్మూన్ పౌడర్ అంటారు, అర టేబుల్ స్పూన్. పసుపు, కుర్కుమ అంటారు, ఒక పావు టేబుల్ స్పూన్. పప్రికా కారం, దీన్ని పప్రికా కారమే అంటారు, లేదా పిల్పిల్ బారిద్ అంటారు అనమాట, ఒక అర టేబుల్ స్పూన్. ధనియాల పొడి, కుస్పరా పౌడర్ అంటారు, ఒక అర టేబుల్ స్పూన్. కర్రీ మసాలా ఒక అర టేబుల్ స్పూన్. మాజీ క్యూబ్ ఒకటి వేసేయండి, ఇది చికెన్ మాజీ. సాల్ట్ టేస్ట్కి సరిపడా, మిల్ అంటారు, మిలి ఒకటి ఒకటిన్నర స్పూన్ అయితే వేస్తున్నాను. కూరగాయలు కదా, సాల్ట్ వేసేటప్పుడు ఎక్కువ వేసుకోకండి, చూసి మళ్ళీ వేసుకోవచ్చు, సరేనా? ఎక్కువ అవ్వకుండా చూసుకోండి, తక్కువైనా పర్లా. ఇది మాజున్ తమాత్ సగం వేసేస్తున్నాను, ఒక సగం వేసాను అన్నమాట. ఇప్పుడు బాగా కలిపేయండి. ఇప్పుడు ఇందులోకి వేడివేడి నీళ్ళు అయితే వేసేయండి. కూరగాయలు ములిగేంత వరకు అయితే వేసేయండి. ఇలా కూరగాయలన్నీ ములిగేంత వరకు వాటర్ వేసి ఒక అరగంట ఉడకనివ్వాలండి. అరగంట తర్వాత ఒకసారి నీళ్ళు చెక్ చేసుకోండి. అంటే మళ్ళీ మనం టమాటా పేస్ట్ చేసేస్తాం కదా, అలాంటి టైంలో ఒకసారి వాటర్ చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక మూత పెట్టేసి ఒక అరగంట పాటు దీన్ని వదిలేద్దాం.
కర్రీ అలా అరగంట ఉడికిన తర్వాత ఇప్పుడు టమాటాలు తీసుకున్నాం కదా, టమాటాలను అయితే మిక్సీ పెట్టుకోవాలండి. అంటే మనం కర్రీ ఎక్కువ చేసినప్పుడు ఎక్కువ టమాటాలు తీసుకోవాలి, తక్కువ చేస్తే తక్కువగా తీసుకోవచ్చు. ఈ టమాటాలు కూడా పెద్ద సైజు ఉంటాయి కదా, అప్పుడు రెండు తీసుకోండి, చిన్న సైజు అయితే మూడు తీసుకోండి. ఇక మనం వండేదాన్ని బట్టి ఉంటుంది కదా. ఇప్పుడు మిక్సీ జార్లో సగం వాటర్ వేసేసి టమాటాలను కట్ చేసేసి మెత్తగా అయితే పేస్ట్ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి అరగంట ఉడికిన తర్వాత కర్రీ అయితే ఇలా ఉంటుందండి. అంటే సగం ఉడికిపోతాయి అన్నమాట. ముందే పేస్ట్ వేసుకోకూడదు, అంటే చిక్కబడిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కాస్త ఉడికిన తర్వాత అయితే వేసేసుకోవాలి. ఇలా ఫుల్గా వచ్చినా ఏం కాదండి, మనకి కూరగాయలు అయితే ఇక్కడ మెత్తగా అయితే ఉడకాలన్నమాట. అందుకని చెప్పేసి ఒక అరగంట అయితే మనం ఉడికిన తర్వాత మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒక అరగంట ఉడికితే మనకి చికెన్ ఉడికిపోతుంది, అలాగే కూరగాయలు కూడా ఉడికి. మనం ఈ కర్రీని రైస్ కోసం చేస్తున్నప్పుడు ఈ స్ట్రక్చర్లో ఉండాలండి.
ఉడికిపోతాయి అన్నమాట.
అంటే మరీ చిక్కగా అయిపోకూడదు, అలానే పలచగా ఉండకూడదు అనమాట. అయితే కబోజులో వేసుకుంటారు కదా, తిరీద్ అంటారు, లేదంటే తష్రీప్ అంటారు, రెండు ఒకటే కానీ పేర్లు వేరన్నమాట. దానికోసం చేస్తున్నప్పుడు ఎలా అంటే కొంచెం పలచగా ఉండాలి, అంటే మనం పులుసు అంటాం కదా అలా ఉండాలన్నమాట కబూజులు వేసినప్పుడు. కానీ రైస్లోకి అయితే కొంచెం చిక్కగా ఉండాలి.
ఇక
కర్రీ ఉడికిపోయిన తర్వాత ఎందులో సర్వ్ చేసుకోవాలనుకుంటున్నాం అందులో అయితే సర్వ్ చేసేసుకోవచ్చు. మీరు అడిగిన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదే కూరగాయల కర్రీ అన్నమాట. ఇక్కడ ఎక్కువ శాతం మనం ఏది వండినా కూడా ఇలా కూరగాయల సలోనా అయితే ఉండాలి. ఇక్కడ కర్రీని సలోనా అంటారు, మరాక్ అంటారు అన్నమాట. కూరగాయలను కద్ర అంటారు కదా, కుద్ర సలోనా అంటారు, లేదా కుద్ర మరాక్ అంటారు, లేదంటే దిజాజ్తో అని చెప్తారన్నమాట.
కూరగాయలన్నీ వేసేసి దిజాస్తూ ఉండాలి. ఫైనల్లీ మీరు అడిగిన కర్రీ అయితే మీ వరకు తీసుకొచ్చాను. నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.